హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఈరోజు పిల్లలకైతే స్కూల్ లేదు కదండి. నేనైతే 6:30కి అయితే లేచాను. ఈ చలికి చాలా చలిగా ఉందండి. ఇంకా 6:30కి అయితే లేచేసి బయట చిమ్మి ఊడ్చేసి ఇంకా నీళ్ళైతే చల్లుతున్నానండి. ఇంకా మా <clears throat> నీళ్ళైతే చల్లేస్తున్నాను. ఇది మొత్తము కొద్దిగా ఉండిద్దంట, లెంత్ ఉండిద్ది, అంతవరకు అయితే చల్లుకోవాలి. రెండు వాకిళ్ళంతా చల్లుకోవాలండి. చల్లుకొని శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇంకా ఈ రెండు బొచ్చలు మా గోమాతలు అండి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకైతే ఫుడ్ పెట్టడానికైతే ఎట్లానే ఉంచుతాను. ఇవాళైతే పెద్ద ముగ్గు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు స్కూల్ కూడా లేదు కదండి. ఇంకా మనం ఎంతసేపు వేసినా మనకి ఇంకా ఎవరు అంత హడావిడి హడావిడి ఏమి ఉండదు కాబట్టి కొద్దిగా పెద్ద ముగ్గు అయితే వేస్తున్నాను సండే కాబట్టి. ఇంకా నేనైతే చిన్న డిజైన్ అయితే వేస్తున్నానండి. ఇంక ఈ ముగ్గులు వచ్చేసరికి మనము ధనుర్మాసము స్టార్టింగ్ నుంచే వన్ మంత్ పడతా ఉంటారు కదా, సంక్రాంతి నెల అయితే పడతారండి. ధనుర్మాసం స్టార్టింగ్ రోజు నుంచే ముగ్గులు వేయటం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా అదివరకు రోజుల్లో అయితే ధనుర్మాసం స్టార్ట్ అయిన కాడి నుంచి అసలు ఇప్పుడు పండగలు ప్రతిదీ కూడా ఏదో చేస్తున్నాం అంటే చేస్తున్నాం అన్నట్టే ఉంది. కానీ మనం ఇష్టంగా చేసుకోవాలి అనేది ఏమీ లేకుండా పోయింది. అప్పుడు వెనకటి రోజుల్లో అయితే పండగ అంటే పండగలానే చేస్తారు. పొద్దున్నే లెగవటం, చీకటితో లెగవటము, కలాపి చల్లటం, అది పేడ నీళ్ళతో చల్లటము, చల్లేసి పెద్ద పెద్ద ముగ్గులు, రంగోలి అన్నీ పెడతారంట, బాగా చేస్తారు. మా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర కూడా బాగానే వేసేవాళ్ళండి. ఇప్పుడు అస్సలు ఎవరు వేస్తున్నారండి? ఎవరికి వాళ్ళు పిల్లల్ని స్కూల్కి పంపించటానికి టైం కుదరక అట్లా వేస్తూ ఉన్నారు. ఇంకా ఇవాళ అయితే నేనైతే 25 చుక్క 22 చుక్కలు అయితే పెట్టానండి పెట్టటానికి. ఇంకా పెట్టేసి మధ్య 10 వచ్చేట్టు పెట్టేసి తామర ఫ్లవ్ అంటే ఫ్లవర్స్ అయితే వేస్తున్నాను. నేను మాకు పెళ్ళి కాకముందు కూడా ఇంటి ముందు అయితే రేపు డిసెంబర్ 25 క్రిస్మస్ అయిపోయిన కాడి నుంచి అయితే స్టార్ట్ చేసి వేసేవాళ్ళము. ఇంకా నేనైతే ఈ ఇయర్ అయితే స్టార్ట్ చేద్దాము, స్టార్ట్ చేసి ధనుర్మాసం నుంచి మంచిగా ముగ్గులు అయితే వేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, అందుకనే లేట్ అయిద్దన్న ఉద్దేశంతో ముగ్గులు అయితే వేయట్లేదండి. ఇంక ఇవాళ ఎటు సండే కాబట్టి ఇంక ఇవాళ అయితే వేస్తున్నాను. కుదిరిన రోజు వేద్దాం, కుదరని రోజు వేయొద్దు అని అనుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఇంకా ఎప్పటికప్పుడు పని అయితే సరిపోతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి చేసి ఇంట్లో వాళ్ళకి అవన్నీ పెట్టి చేసేసరికి ఇంకా చీకటి పడుతుంది. చలి అయితే విపరీతంగా వేస్తుందండి. ఇంకా అందుకనే నేనైతే ముగ్గు వేయాలన్న ఆలోచన కూడా రావట్లేదు.
ఇంకా ఇట్లా నాలుగు వైపులా ఫ్లవర్స్ అయితే వేసుకొని ఇంకా లోపల కూడా ఫినిష్ చేస్తున్నానండి. అసలు ఇంతింత ముగ్గులు ఎన్ని, నేను 30 చుక్కలు 40 చుక్కల ముగ్గులు కూడా వేసామండి. భలే వేస్తాము. మా ఇంటి ముందు చాలా పెద్ద ప్లేస్ అనమాట. ఎందుకంటే ఆపోజిట్ ఇల్లు అయితే ఏమి ఉండదు, ఇంక మొత్తం ఇష్టారాజ్యం మందే అనమాట. 40 30 చుక్కలు బాగా 30 చుక్కలు అట్లాగా పెద్ద పెద్ద ముగ్గులు రోజు వేసేవాళ్ళము. పెళ్ళి కాకముందు వేరండి, పెళ్ళైన తర్వాత అంత పెద్ద పెద్ద ముగ్గులు వేయాలన్నా నడుములు పోతాయి అన్నమాట. ఎందుకంటే ఇంకా ప్రెగ్నెన్సీలు, పిల్లల్ని కంటము ఇవన్నీ ఉండేసరికి నడుములు అనేది లూజ్ అయిపోతాయి ఎక్కడికక్కడ. చూడండి, నేను ఇక్కడైతే కూర్చొనే వేస్తున్నాను, వంగి కూడా వేయట్లేదు పెద్ద ముగ్గు అయ్యేసరికి. ఇదైతే ముగ్గు అయితే పాలిష్ ముగ్గు వస్తుంది కదా, అప్పట్లో అయితే బియ్యపిండి అవన్నీ కూడా కలుపుకొని వేసుకునేవాళ్ళం. ఇంక ఇప్పుడు ముగ్గు కూడా పాలిష్ ముగ్గు వస్తుంది. ఇప్పుడు కలర్స్ వచ్చినట్టు మంచిగా వస్తుందండి. కాకపోతే రేట్ అయితే అదిరిద్ది. నిన్ననే తీసుకున్నానండి. 50కి 2 డబ్బాలు అయితే ముగ్గు అయితే ఇచ్చారు. ముగ్గు నిండుకుందని చెప్పాను కదా, ఇంకా నిన్నైతే వచ్చింది ముగ్గు. ఇంకా 2 డబ్బాలు అయితే ప్రజెంట్ తీసుకున్నాను. ఎందుకంటే ఇంక ఈ మంత్ 2 డే బై డే ముగ్గు వాళ్ళు అమ్ముతా ఉంటారండి. ఒకేసారి ఇంక ఈసారి అయితే ఒక కట్ట అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైనే కాదు కదా, డైలీ అయితే ఉంటుంది. ఇంకా ఆ ముగ్గుతో గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు ఒక కట్ట అయితే వేసుకుంటే. ఇంకా లోపల ఇలా గీతలు షైనింగ్ కోసం అంటే మనం దాన్ని డిజైన్ చేస్తూ ఉంటాం కదా, ముగ్గు అట్లా వేసి వదిలేయకుండా ఇంక ఇలా అయితే డిజైన్ చేస్తున్నాను. ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. అయిపోయిందండి వేయటము. సండే వస్తే పని ఇంకొద్దిగా ఎక్కువే ఉండిద్ది కానీ తక్కువ ఉండదన్నమాట. మిగతా రోజుల్లో ఇంకా పిల్లలకి స్కూల్ ఉందని దేనికి దానికి సరిపోయిద్ది. ఇంకా అందరినీ ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ సండే రోజు ఇంట్లోనే ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి స్పెషల్స్ అవన్నీ చేయాలి. స్పెషల్ అంటే ఏముండదండి, మేము వెజ్జే తింటాము, నాన్ వెజ్ అయితే వండమన్నమాట ఇంట్లో. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ అయితే చేయండి ఎన్ని వీడియోస్ పెట్టినా కానీ. ఎందుకంటే నేను నార్మల్గా అయితేనే చేస్తాను, నార్మల్గా చేస్తాను. నాకు ఎటువంటి స్కిల్స్ అయితే ఏం లేవు. ఏదో ఇంట్లో పనులు చూపించమంటే చూపిస్తూ ఉంటాను, అంతేగాని ఏ స్కిల్స్ లేకపోవటం వల్ల ఏమో యూట్యూబ్ అనేది అస్సలు నాది ఛానల్ అనేది ముందుకు అవ్వట్లా, గ్రోత్ అవ్వట్లేదండి. ఏదన్నా గ్రో అవుతూ ఉంటే ఇంట్రెస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. కొత్త కొత్తవి చేయాలి. ఇప్పుడు కామెంట్స్ పెడితే దానికి తగ్గట్టు ఇప్పుడు అందరూ రిప్లైస్ ఇస్తూ ఉంటారు కదా, అట్లా అనుకుంటాము. కాకపోతే ఏమీ రావట్లేదు కదా, నాది కూడా తప్పు ఉందిలేండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేనైతే పిల్లలకి పోలియో చుక్కలు ఆదివారం పోలియో చుక్కలు అయితే వేయించడానికి తీసుకెళ్తున్నానండి అంగన్వాడీ కేంద్రానికి. ఇంక అక్కడైతే వెళ్ళంగానే నర్సులు అయితే బాగా వేశారు. మన పేర్లు అవన్నీ కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేస్తారంట. ఎందుకంటే అదివరకు రోజుల్లో డోర్ టు డోర్ వేశారా లేదా అని తెల్లారొచ్చి కనుక్కొని వేయకపోతే వేసేవాళ్ళు కదండి. ఇప్పుడైతే ఆన్లైన్లో మన పేరు నమోదు చేసుకొని వేయని వాళ్ళకి మళ్ళీ వేస్తూ ఉంటారంట.
ఇక్కడ మా అమ్మాయి అయితే ఏడుస్తుందండి. 5 ఇయర్స్ లోపోళ్ళకైతే వేస్తారు కదా! మా అమ్మాయికి 4 ½ ఇయర్స్ అయితే వచ్చినాయి. ఇంక వాళ్ళైతే సముదాయించి అయితే వేస్తున్నారు. ఒకళ్ళు పట్టుకొని ఒకళ్ళైతే వేస్తున్నారండి. ఇంక ఇదైతే మనం ఫ్రైడే రోజు కూరగాయలైతే మార్కెట్ నుంచి అయితే తెప్పించామండి. దాన్ని డివైడ్ చేయటము కుదరలేదు. ఇంక అందుకనే వాళ్ళ డివైడ్ చేస్తున్నాను. బంగాళదుంప అవేమో, దోసకాయలేమో ఒక కవర్‌లో పెట్టాను. పచ్చిమిర్చి చూడండి దీనిలో పెట్టేసరికి ఎట్లా అయిపోయినాయో. దొండకాయలైతే ముదిరిపోయినాయండి. ఇంకా ఆదివారం వచ్చింది కదా! ఇంకా వీళ్ళ బ్యాగులు, నాప్కిన్స్, బాటిల్స్ అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. వీక్లీ వన్స్ అయినా చేయాల్సిందే. లేకపోతే మట్టి కొట్టుకుపోతాయి. బ్యాగులైతే వీక్‌కి 2 సార్లయితే నేను జాడిచ్చేస్తానండి. అంత మట్టి మట్టి చేసుకుంటూ వస్తారు. ఇంక దీనిలో విమ్ లిక్విడ్ ఏసుకొని సాక్సులు కూడా ఒక జగ్గులో అయితే కొద్దిగా విమ్ లిక్విడ్ ఏసుకొని నానబెట్టానండి. ఒక గంట నానబెట్టేసి రెండిటిని జాడిచ్చేసి ఆరేస్తాను. ఇంకా రేపు సాటర్డేగా, ఇంకా మండే కాబట్టి ఇంక మండే రోజు ఫ్రెష్‌గా ఉంటాయన్నమాట. మళ్ళీ యథావిధి 2 రోజులు వాడిన తర్వాత మళ్ళీ అట్లానే ఉంటాయి. ఈ చలికి ఆరట్లేదండి. లేకపోతే 2 రోజులకు ఒకసారైనా జాడిస్తూ ఉంటాను. చలికి ఆరట్లేదని ఇంకా ఆదివారం ఒక్కరోజు మాత్రమే, ఈ 2 వారాల నుంచి ఆదివారం మాత్రమే ఉతుకుతున్నానండి. లేకపోతే అసలు బాగోవు. ఆ బ్యాగులన్నీ పాడైపోతూ ఉంటాయి. చూడండి బెండకాయలు కొద్దిగా ముదిరినియి కదా! ఫస్ట్ ఫ్రైయే చేద్దాం అనుకున్నాను. కాకపోతే అవి కోసేటప్పుడే పరపరపరా అని వస్తుంది. ఇంగా ఫ్రైకి బాగోవని పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా సగం వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి మగ్గపెట్టుకొని ఇంకా రోజు కడిగేసుకొని శుభ్రంగా దాంట్లో ఎల్లిపాయలు, చింతపండు, జీలకర్ర అయితే వేసి దంచుకుంటున్నానండి కచ్చా పచ్చాగా కొద్దిగా. ఇంకా అయితే ఇప్పుడు మగ్గబెట్టిన పచ్చిమిర్చి అయితే వేసి మనం మెత్తగా అయితే నూరుకుందామండి. రోటి పచ్చడికి ఎంత బావుండిద్దో ఇలాంటి మిక్సీలో వేస్తే ఇంకా అసలుకే అది జిడ్డు జిగురు జిగురుగా ఉండిద్ది కదా బెండకాయ. ఇంకా మిక్సీలో వేస్తే ఇంకేం లేదు, లిక్విడ్ ఉన్నట్టే ఉండిద్ది. అందుకని శుభ్రంగా మనమైతే ఇట్లాగా రోటి పచ్చడికి ప్రిఫర్ చేస్తే బావుండిద్దనమాట. ఓ 2 ముద్దలు ఎక్కువ పోయిద్దనమాట రోటి పచ్చడి చేసిన రోజు. ఇలాగా ఇది కూడా మొత్తం కచ్చా పచ్చాగా నూరుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇంక ఈరోజు ఆ సండే స్పెషల్ మాకు బెండకాయ పచ్చడి, రసం అనమాట. ఇంకా రసాన్ని కూడా ఎట్లా చేశాను అనేది చూపిస్తాను. నా యూట్యూబ్ ఛానల్ గ్రోత్ కాకపోవటానికి కారణం కూడా నేనేనండి. ఎందుకంటే ఇంకా యూట్యూబ్ ఛానల్ పెట్టి కూడా 3 ఇయర్స్ అవుతుంది. కానీ కంటిన్యూస్‌గా ఒక నెల చేస్తాను. మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం వస్తది. ఇంక ఆపేస్తూ ఉంటాను. ఇంక ఈసారి బాగా గట్టిగా చేద్దామని అనుకుంటున్నానండి. ఇంకా రసానికైతే పోపు పెట్టుకొని ఇంకా ఎల్లిపాయలనైతే కచ్చా పచ్చాగా అయితే దంచుదామని అయితే తొక్క తీయకుండా ఎల్లిపాయలనైతే కచ్చా పచ్చాగా దంచేసి ఇంకా దాంట్లో అయితే వేస్తామండి.
కంటిన్యూస్‌గా 1 ఇయర్ దాకా చేస్తూ ఉంటే మనకి కూడా వ్యూస్ వచ్చాయేమో, అది సబ్స్క్రైబర్స్ పెరిగి, వ్యూస్ పెరిగి గ్రోత్ అయ్యేదేమో ఛానలు. అప్పుడప్పుడు మానేస్తూ ఉంటాను కాబట్టి ఏదో ఒక problem, major problems, health problems నాకు, పిల్లలకి ఇంకా ఏదో ఒకటి, ఏదో ఒకటి వస్తూ ఉండిద్ది. కొద్దిగా రెస్ట్ తీసుకోమంటారు. ఇట్లా అయితే అవుతుందండి. ఇంకా ఎల్లిపాయలు కూడా మగ్గిన తర్వాత టమాటాలను కూడా వేసి మగ్గ పెట్టేసుకోవాలండి. ఇంక ఈలోపు ఇంట్లోనే రసం పౌడర్‌ని ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా కందిపప్పు, కొద్దిగా ధనియాలు, ఎండుమిర్చి, మళ్ళీనేమో జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఇంకా దీంట్లో ఏమీ వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇంక ఇలాగైతే చేసుకొని పెట్టుకుంటే మనకు 4 టైమ్, 5 టైమ్స్ దాకా వచ్చేద్దండి ఈ పొడి. ఇంకా టమాటాలు అయితే పూర్తిగా మగ్గిపోయినాయి కదా! ఇంకా దీంట్లోకి వాటర్ అయితే తీసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకొని మనం రసం పౌడర్ అయితే మనం ఇంకా గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఇట్లా అయితే గ్రైండ్ చేసేసాను. ఇంకా దీంతో ఒక 3 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఎందుకంటే కొద్దిగా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ తీసుకున్నాను కదా, అందుకని 3, 3.5 స్పూన్లు అలా అయితే వేస్తూ ఉంటాను సరిపోయేంత వరకు. ఇప్పుడు మొత్తం శుభ్రంగా కలిపేసుకొని ఇప్పుడు చింతపండును కూడా వేస్తున్నానండి. దానికి తగినంత చింతపండు వేసి బాగా మరగపెట్టుకొని తేలనివ్వాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడైతే లంచ్ ఎలా ఉంది మన బెండకాయ పచ్చడి? బాగుందండి. బెండకాయ పచ్చడి అయితే సూపర్గా వచ్చింది. ఇలాంటి రోటి పచ్చళ్ళు చేసినప్పుడు ఒక ముద్ద ఎగస్ట్రానే పోయిద్దండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. Please thank watch my videos.